ఈ నెల ఇరవై ఐదు నుంచి అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని విధాలా సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇది ఇలా ఉంటే మరి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా అకౌంట్లలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది? మరి సాగు చేస్తున్నటువంటి ప్రతి గుంటకు ఇస్తానన్నటువంటి ప్రభుత్వం మరి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది? మరి ఇరవై ఐదు నుంచి వెళ్ళి ఎన్ని రోజుల వరకు పూర్తి చేస్తారు? మరి వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా అసలు ఎప్పుడు ఇస్తారు? మరి యాసంగి సీజన్ సంబంధించిందే ఇంత ఆలస్యమైంది కదా. మరి మొదటి నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వము రైతు భరోసాకు కొంత లిమిట్ ఉంచుదాము, లిమిట్ పెడదాము అనేది తీసుకురావడం జరిగింది కదా. మరి ఆ విషయాల గురించి ఒకసారి మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మరి రైతు భరోసాకు ఎంతవరకైనా లిమిట్ ఉందా, లేకపోతే సాగు చేసినటువంటి ప్రతి గుంటకి ఇస్తారనేటువంటి విషయాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి ముఖ్యమైనటువంటి కొన్ని పథకాలు ఏవయ్యా అంటే మనకు వడ్లకు ఐదు వందల బోనస్ మరియు రైతు భరోసా మరియు ఏదైతే రైతు కూలీలకు ఆ పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి, కౌలు రైతులకు అనేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలతోనైతే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మొదటగా రైతు భరోసాకైతే కొంత సీలింగ్ విధించాలి. అయితే అది ఏంటంటే ఏడు ఎకరాల వరకు అని, పది ఎకరాల వరకు అని చెప్పేసి మొదటగా జోరుగా చర్చలు నడిచినాయి. ఆ తర్వాతకి ఆ ప్రభుత్వము ఆలోచన చేసి ఏదైతే సాగులో ఉన్నటువంటి భూమి, సాగు చేస్తున్నటువంటి భూమికి అయితే ఖచ్చితంగా రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఆర్థిక పరిస్థితులు చాలా బ్యాడ్గా ఉన్నాయి, మంచిగా లేవు అని చెప్పేసి మనకు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఆలోచిస్తే మరి రాష్ట్ర ప్రభుత్వము రైతు భరోసాకు ఏదైనా సీలింగ్ విధించేటువంటి అవకాశం ఉందా? సీలింగ్ అంటే పది ఎకరాల లోపు ఉన్నటువంటి వారికైనా, ఏడు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికైనా అనేది అని ఏమైనా నిబంధనలు విధించేటువంటి అవకాశం కనిపిస్తుందా అని అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండడంతో మరి ఒక పది ఎకరాల లోపే ఉన్నటువంటి వారికే రైతు భరోసా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందా అనేటువంటి చర్చలు అయితే నడుస్తున్నాయి. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లను అయితే రైతు భరోసా కింద ఎకరాకు ఆరు వేల రూపాయల నగదునైతే అకౌంట్లో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే వానాకాలం సీజన్ కూడా ఆల్రెడీ మనకు రోహిణీ కార్తె అనేటువంటిది రావడం జరిగింది. వానాకాలం పంటలు పనులు కూడా జోరుగా మొదలైనటువంటి అవకాశం కొన్ని ఏరియాలలో అయితే కనబడుతుంది. మరి యాసంగి సీజన్ సంబంధించినటువంటి డబ్బులనే ఇంత లేటుగా వేస్తే మరి వానాకాలం సీజన్ సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే పంట పెట్టుబడి సాయంగా మొదలైనటువంటి ఈ రైతు భరోసా మరి ఇప్పుడు పంట అయిపోయిన తర్వాతకి ఇస్తున్నారు. మరి వానాకాలం సీజన్ సంబంధించింది ఎప్పుడు అకౌంట్లో జమ చేస్తుందో ప్రభుత్వం అని అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. మొదటగానైతే ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వము ఈ నెల ఇరవై ఐదు నుంచి వెళ్ళి ముప్పై ఒకటి వరకు అయితే అన్నదాతల అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని చెప్పారు కదా. మరి ఎన్ని ఎకరాల ఎకరాల వరకు జమ అవుతుందో ఇక చూడాలి మనము. ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.